ఘనంగా నేరేడ్మెట్లోని బొడ్రాయి పండుగ వేడుకలు. అమ్మవారిని పునఃప్రతిష్ఠించి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిర్వాహకులు అమ్మవారి వార్షికోత్సవం జరుపుతూ ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక వేడుకలను భక్తి శ్రద్ధలతో బొడ్రాయి పండుగను ఈరోజు ప్రారంభించారు. హిందూ ధర్మాన్ని కాపాడుతూ పెద్దల నుంచి వస్తున్న ఆచార వ్యవహారాలు పాటిస్తూ ప్రతి సంవత్సరం బొడ్రాయి పండుగను వైభవంగా నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. పండుగలో భాగంగా ఈరోజు అమ్మవారికి అభిషేకం, హోమంతో పాటు అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. ఇరవై నాలుగవ తేదీ రేపు శివపార్వతుల కళ్యాణం, ఇరవై ఐదున బోనాలు, ఇరవై ఆరున అమ్మవారి జెండా ఎగరవేయడం, ఇరవై ఏడున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని.
యజమానస్య వాస్తుమండలారాధనం కరిష్యే. ఓం ఉన్నతోపవృతాః శ్రీ ఏషా లక్ష్మీ యదున్నతో లక్ష్మీ ఏవ వశో నవరుంధే లక్ష్మ్యై నమః.
ఆవాహయామి, స్థాపయామి, పూజయామి.
యశోదాత్మా యశస్సు తేజోదాత్మా తేజస్మయోదాత్మా పయస్వర్చోదాత్మా వర్చసిద్రవిణోదాత్మా ద్రవిణ సాధయామి తేన రచన తేన బ్రహ్మణా తయా దేవతయాంగిరస్మద్రుపతిద.
చుట్టూ అమ్మవార్లకు అందరికీ, దేవతలందరికీ కూడా ఒడిబియ్యాలు పోయడం అనేది జరుగుతుంది. ఇదంతా కూడా గ్రామము సంక్షేమం కొరకు ఈ బొడ్రాయి కార్యక్రమము పెద్దలు అనాదిగా ప్రతి గ్రామంలో జరుపుతున్నటువంటి విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని మేము మా నేరేడ్మెట్టు గ్రామంలో కూడా జరుపుకోవడం అనేది జరుగుతున్నది. గత పెద్ద మా యొక్క పెద్దలందరూ ఏర్పాటు చేసిన ఈ బొడ్రాయి సెంటర్ ఆఫ్ the village ఈ యొక్క దీన్ని కొంత శిథిలమైన వ్యవస్థలో మళ్ళీ దీన్ని పునర్నిర్మాణం అప్పుడు చేయడం జరిగింది. పునర్నిర్మాణం చేసి కూడా పది సంవత్సరాలు అయిపోయి పదకొండవ సంవత్సరానికి వచ్చింది. ఈ పదకొండవ సంవత్సరాల సందర్భంగా గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు, గ్రామ మా యొక్క దేవ గ్రామ గుడిలా మా యొక్క దేవాలయాలు ఏవైతుంది దేవాలయాలు అవుతుందో అన్ని దేవాలయాల ఉన్నటువంటి కార్యవర్గము, గ్రామ పెద్దలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఊరు మొత్తం కలిపి నిర్వహించుకోవడం అనేది గొప్ప విశేషము. చాలా విశిష్టంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరికీ మరి ప్రసాదాలు కానీ అన్నదానాలు కానీ ఇవన్నీ కూడా ప్రతిరోజు జరుగుతాయి. ఈ కార్యక్రమాన్ని.
ఓం బ్రహ్మాదేవ ఓం
స్వస్తి నామకవాధ
నమః.
ఆవాహయామి, స్థాపయామి, పూజయామి.